Dabidi Dibide
Dabidi Dibide కార్యక్రమానికి తిరిగి స్వాగతం.
Dabidi Dibide.
Telangana ఎన్నికల్లో ఎన్నెన్నో చిత్రాలు జరుగుతూ ఉంటాయి. తండ్రి కొడుకులు పోటీ చేశారు. తండ్రి ఓడిపోయాడు, కొడుకు గెలిచాడు. పాపం ఆ తండ్రి అలుపెరుగని యోధుడిలా ఎన్నికల్లో నిల్చుంటేనే ఉన్నాడు. డెబ్బై నాలుగేళ్ల వయసులో ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఇరవై ఆరేళ్ల యువత వరకు నేటి ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించిండ్రు. ఇలాంటి ఎన్నో ముచ్చట్లు దినానికొకటి బయటికి వస్తూనే ఉన్నాయి. వాటిలో కొన్ని దబిడిదిబిడిలో మీ ముందుకు వస్తున్నాయి. అవేమిటో చూసేద్దామా?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల్లో తొంభై ఏడు మంది హాఫ్ సెంచరీ దాటినోళ్లే ఉన్నారు. కేవలం ఇరవై రెండు మంది మాత్రమే యాభై ఏళ్లు కిందన ఉన్నారు. అబ్బా, ఏం చిత్రమో చూడండి. ఏ ఉద్యోగమైనా యాభై ఐదేళ్లు లేదా అరవై ఏళ్లకి రిటైర్మెంట్ ఇస్తారు. కానీ పొలిటీషియన్స్ కి రిటైర్మెంట్ అన్నదే లేదాయే. ఏం గొప్ప జాబులు రా బాబు, ప్రజాసేవ పేరుతో మస్తు ఎంజాయ్ చేస్తున్నారు కదా అని వయసు మీరిన పొలిటీషియన్ల గురించి జనం సెటిల్ వేసుకుని నవ్వుకుంటున్నారు. ఈసారి తెలంగాణలో గెలిచిన ఎమ్మెల్యేల్లో అందరికంటే పెద్దన్న పోచారం శ్రీనివాసరెడ్డి. మొన్నటిదాకా అసెంబ్లీలో స్పీకర్గా చేశాడు. ఆ పెద్ద ఆయనే ఈయన. ఎంతకన్నా సీనియర్ అయితే ప్రస్తుతానికి లేడు. ఆయన వయసు ఎంత అనుకున్నారు? డెబ్బై నాలుగేళ్లు. తెలంగాణలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్లో క్లీన్ చిట్ ఉన్న అతి కొద్ది మంది ఎమ్మెల్యేల్లో పోచారం ఒకరు. ఖాళీ ఉంటే చాలు నియోజకవర్గంలో ఉంటాడు. అందరిలాగా పొద్దున్నే లేస్తే చాలు హైదరాబాద్లో ఉండడు. నియోజకవర్గంలో ప్రజలను గుర్తుపెట్టుకొని పేరు పెట్టి మరీ పిలవగలిగే ఏకైక ఎమ్మెల్యే పోచారం అనే అంటారు. ఏడు సార్లు ఎమ్మెల్యేగా అదే నియోజకవర్గం నుంచి గెలిచిన ఘనత పోచారం దేనని చెప్పాలి. ఇలా ఏడు సార్లు గెలిచేటోళ్ళు ఈటల రాజేందర్, కేసీఆర్, హరీష్ రావు, పోచారం తదితరులు ఉన్నారు. మాజీ సీఎం కేసీఆర్ కి అరవై తొమ్మిది ఏండ్లు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వయస్సు యాభై నాలుగు ఏండ్లు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి వయస్సు యాభై ఎనిమిది ఏండ్లు. భట్టి విక్రమార్క అరవై రెండు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అరవై ఒక్క ఏండ్లు. వీరెందుకంటే నిన్నటి నుంచి సీఎం రేసులో ఉన్నారు కదా, అందుకని చెప్పా. బీఆర్ఎస్ పార్టీలో చూస్తే మల్లారెడ్డి అన్న డెబ్బైకి చేరిండు. ఆయన ఇప్పటికి కూడా జొన్న రొట్టె తిండి తిన్నట్టు ఎంత హుషారుగా ఉంటాడు. సోషల్ మీడియాలో ట్రెండ్ సెట్ చేయాలన్నా ట్రెండింగ్ లోకి రావాలన్నా మల్లారెడ్డి అన్న తర్వాతనే, అది అందరికీ తెలిసిన మాటే కదా.
పెద్దోళ్ళ ముచ్చటైతే చెప్పుకున్నాం కదా, చిన్నోళ్ళ ముచ్చట కూడా ఉంది. కొత్తగా ఎన్నికైన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మైనంపాటి రోహిత్, మామిడాల యశస్విని ఇద్దరి వయస్సు ఇరవై ఆరు సంవత్సరాలే. మైనంపాటి రోహిత్ అయితే అందరికీ తెలుసులే కదా, మైనంపాటి హనుమంతన్న కొడుకు. తను మల్కాజ్గిరి నుంచి పోటీ చేసి ఓడిపోయాడు. కొడుకు రోహిత్ మాత్రం మెదక్ నుంచి పోటీ చేసి విజయం సాధించాడు. తండ్రి కొడుకులు ఇద్దరు చక్కగా మాట్లాడుకుంటూ అసెంబ్లీలో అడుగు పెట్టాలని అనుకున్నారు. కానీ ఆ ముచ్చట తీరలేదు. ఆశ అడి ఆశ అయినది. పాలకుర్తి నుంచి పోటీ చేసిన మామిడాల యశస్విని కూడా ఇరవై ఆరు ఏళ్లకే ఎన్నికై అసెంబ్లీలో అడుగుపెట్టే. అలా ఇలా కాదు, ఏకంగా సీనియర్ నాయకుడు మంత్రి కొండలాంటి ఎర్రవెల్లి దయాకర్ రావును ఢీకొట్టడమే కాదు, ఖండించింది. పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్టు అసెంబ్లీలో అడుగు పెట్టింది. తనదంతా ఎన్ఆర్ఐ కుటుంబం, చాలా పైసలుండే. అంతేకాదు, యశస్విని తల్లి సామాజిక సేవా కార్యక్రమాలల్లో కూడా చురుగ్గా ఉంటారు. అది కూడా కలిసి వచ్చింది. ముప్పై ఏళ్లలోపు వయసున్న వారు ముగ్గురున్నారు. వారంతా కాంగ్రెస్ వాళ్లే కావడం గొప్ప విశేషం. చాలా మంది సీనియర్లు పెద్ద తలకాయలను తప్పించి కాంగ్రెస్ పార్టీ యువతకు ప్రాధాన్యం ఇచ్చింది. వారి నమ్మకాన్ని నిలబెట్టేలా వారు కూడా విజయం సాధించారు. మొత్తానికి రేవంత్ అన్న సారథ్యంలో యువ ఎమ్మెల్యేలతో కలిసి రేవంత్ అన్న ముందుకు సాగాలే, నిరుద్యోగుల సమస్యలు తీర్చాలే అని చాలా మంది చెబుతున్నారు. ఏం జరుగుతుందో ఏందో చూద్దాం మరి.
Dabidi Dibide Dabidi Dibide.